నీ ప్రేమ ఊహలు, నీ ప్రేమ భాషలతో నన్ను బంధించవా? నీ ప్రేమ ఊహలు,
నీ ప్రేమ భాషలతో నన్ను బంధించవా?
రావేలా అందాల బాల రావేలా చందమామ వికసించు నవ్వులతో అని నన్ను పులకించ రావేలా.
రేయ్,
మిత్రులు, శ్రేయాభిలాషులు,
స్నేహితులు అంటున్నారు కదా, అట్టి వారు విడిపోవటం ఎట్లు సంభవించినది?
ఏమొకటికి ఏమున్నది?
ఆ
అతడు ఆంధ్రం సాధించి సంస్కృత పాఠశాలలో ప్రవేశించినాడు.
ఆహా, అబ్బా ఏమంటే చాలా మంచి పని చేశారండి.
నేను చదువు సాధించి ఇదిగో మన వాడలో
ఏం చేశారు? ఆయ్ అదే వద్దన్నా.
ఏంటండి అందువలన సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరి ఒకరు విడిచిపెట్టి వారి వరకు వచ్చినారు.
ఆహా, అయ్యయ్యో, అంత పని జరిగిందా?
ఇప్పుడు అతనే జ్ఞప్తికి వచ్చిన నేను ఏమడిగినా ఇవ్వగలడు.
ఆ నెత్తికి వచ్చే ఇస్తాడా?
ఎంత మంచివాడండి, ఎంత ప్రీతితో మాట్లాడానని చెప్పను.
అవునా, చాలా మంచివాడండోయ్.
ఏమండి, ఇంటికి తీసుకుపోయి తనతో పాటు భోజనం చేయ వరకు విడిచిపెట్టాడు వాడు కంటే నమ్మండి.
ఏమండోయ్, తీసుకుపోయి. అవునులేండి, అంత మంచి మిత్రుడు భోజనం పెట్టకుండా ఎలా పంపిస్తాడు మీ భావ్యం కాకపోతే?
ఆ పెద్దవారు కదా, వెంటనే తలపెట్టమ్మా మంచిది కాదని.
ఆహా, అవునులే.
మిత్రమా రేపు వచ్చేదని చక్కగా వచ్చింది. ఏంటి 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 అలా చూస్తున్నారు? ఏమిటండి ఆలోచిస్తున్నారు?
అవునండి, అది కాదండి, మీ భోజనం పెడితే మీ మిత్రుడు కడుపు నిండా తినేసి వచ్చారు. మీ ముచ్చట్లన్నీ ఆయనకు చెప్పారు, తన ముచ్చట్లన్నీ ఆలకించి వచ్చారు.
అవును,
మరి నా ముచ్చట్లు ఎవరు వింటారు?
నేనున్నానుగా.
వింటారా?
వింటాను, వినేదానికి కదా ఉండేది.
ఏమోనండి, మీ మిత్రుల బాధలో పడి నన్ను ఏమైనా మర్చిపోయారేమో అనుకున్నానండి.
అట్లా లేదండి,
అది కాదండి, అంత మంచి మిత్రుణ్ణి వెంట పెట్టుకొని తోడు తీసుకురాక అక్కడే ఎవరైనా వదిలేస్తారండి? పోనీ ఎలాగంటే మీ మిత్రుని వదిలేస్తారు, నన్ను కూడా మర్చిపోతారేమని అలా మాట్లాడాను. మరి నా మాట ఒక మాట ఆలకిస్తారా?
నిన్ను మర్చిపోను, నిన్ను మర్చిపోను. ఎందుకంటే ఎందుకు మర్చిపోతానా, ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటాను.
మర్చిపోవా? గుర్తుంచుకుంటారా? పోనీ కానీ ఇవాళ ఇక్కడ తిరునాళ్ళ బాగా గట్టిగా జరుగుతుందంట కదా ఈ పరమేశ్వరం సన్నిధిలో.
అవును,
మరి ఏమండి, ఎన్ని అంగళ్ళు వచ్చాయండి? మరి ఎలాగూ బంగారు రేటు చాలా పెరిగిపోయిందండి విపరీతంగా. అంతో కాస్త కూస్త ఏమైనా ఇస్తావేమో అని చిన్న ఆశ.
ఏమండి ఏవైనా మాట్లాడండి, బంగారం గురించి మాట్లాడద్దు.
అయ్యయ్యో,
ఎందుకంటే రోజుకు ఒక రేటు లక్షల్లో పోతుందండి, మన వల్ల కాదు.
నువ్వే బంగారు అయినప్పుడు ఆ బంగారు ఎంతండి నాకు? ఏమండి, పోనీ నా మాట కాస్త ఆలకిస్తారా? విన్నవించుకోనా అబ్బా చిన్ని కోరిక, చిన్న కోరికే విన్నవించుకోనా. విన్నవించుకోనా చిన్ని కోరిక, విన్నవించుకోనా. తెల్ల తెల్లని ఎక్కడో ఉన్నాడు పరధ్యానంలో.
లే లే లేదు,
మరి ఏ అంత దూరంలో ఎందుకున్నావు?
ఈగలు
నాకు పడవా మరి? నా మీద ప్రేమ లేదా? విన్నవించుకోనా నా మదిలో ఉన్న కోరిక విన్నవించుకోగా చిన్ని కోరిక. ఏమండి, ఏమండోయ్, అటెవరున్నారండి?
చెప్పండి. లేదండి, అక్కడ ఎవరో పిలుస్తుంటే లేదు లేదు లేదు, మీరు పక్కన ఉండగా వేరే ధ్యాస లేదు ఇంకా.
పిలుస్తున్నారా లేక ఏమైనా ఏమో అలాగ ఏమైనా ఉన్నారేమనేసి. ఏమండి సరే కానీ ఎలాగైనా సరే, ఏమండోయ్ ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుని ఇచ్చటికి రప్పించరాధాయే.
చెప్పండి. అది అంత అలివైన కార్యం కాదు.
ఏ ఎందుచేత?
అతడు మహాపండితుడు,
వ్యాసుని కంటేనా,
బహునీతివంతుడు.
విప్రనారాయణ కంటేనా,
అబ్బబ్బా, పరస్త్రీ పన పరాంగతనుడు.
అప్పప్పప్పప్పప్పప్ప ఋష్యశృంగుని కంటేనా? ఎందుకండి లక్కజేడ పేరములు? ఏమండోయ్, మీ మగవారు ఇంతులు తారసిల్లు వరకే గురుసాధనులంతలేసి సాధంతములాడినం బిగువు మాటలు పలికినం ఇంతులు తారసిల్లు వరకే. కామినేమని కాకృత భంచలాగ్ని కలికాలవ మించుక పాటి సోకనే. ఎంతటి పండితుండైనా ఎంతటి పండితుండైనా దిగే దిగకరుడడే వెన్న పోలికన్. ఆ తారసిల్లు వరకే. ఏమిచ్చావు గనక ఓర్చి పడుతున్నా మీరా?
అగ అగుగాక ఏమండి, అతని భార్య
ఆ ఏ చెప్పు. అతని భార్య
భూలోక రంభ తెలుసా?
ఏమిటండి?
అతని భార్య భూలోక రంభ.
అమ్మో, అతని భార్య భూలోకరంభ, మరి తమరి భార్య?
యువరాణి.
అక్కడే వచ్చింది పెద్ద చిక్కు. ఏమండి, ఇప్పుడున్న అందరి భార్యలు భూలోకరంభలే.
అవును.
అయినా సానుల తెని వారి ఇళ్ళలో ఎవరి భార్య చక్కని కాదు. ముందు ముందు తమరి భార్య సంగతి చెప్పుము. ప్రాణములు కలిగినట్టి మేల్పసిడి బొమ్మ, ప్రాణములు కలిగినట్టి మేల్పసిడి బొమ్మ, అవయవంబులు కలిగిన రాజా, ఆ దోమలు నన్నే తింటాయి, నిన్నే తినవు. ఇక్కడ నిలబడు. అవయవంబులు కలిగిన అలరు బొమ్మ, అవయవంబులు కలిగిన అలరు బొమ్మ, అట్టి భార్యను విడిచి మీరు, అట్టి భార్యను విడిచి మీరు అతడా నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు చచ్చితో ఎరుగమప్ప.
కానీ లేట్ అవుతుంది.